సరికొత్త ఆవిష్కరణలు సృష్టిస్తూ ప్రపంచ దృష్టిని ఆకర్షించే చైనా మరోసారి వార్తల్లో నిలిచింది. తీవ్ర విధ్వంసాన్ని సృష్టించే సరికొత్త హైడ్రోజన్ బాంబును విజయవంతంగా పరీక్షించింది. ఈ హైడ్రోజన్ బాంబు సాధారణ బాంబు తరహాలోనే కనిపించినా ఇది తీవ్ర విధ్వంసాన్ని సృష్టించగలదు. ఈ బాంబు పేలినప్పుడు వెయ్యి డిగ్రీలకు పైగా వేడితో వినాశనంతో పాటు కొన్ని సెకండ్ల పాటు భారీ అగ్నిగోళం ఏర్పడనుంది. గొప్ప ఆవిష్కరణలే కాదు, విధ్వంసాన్ని సృష్టించగల వినాశనాలను తయారు చేయడంలో తమకు సాటి లేరంటూ నిరూపించింది చైనా. తాజాగా హైడ్రోజన్ బాంబును పరీక్షించింది. ఇది వెయ్యి డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతను వెలువరిస్తూ తీవ్ర విధ్వంసం సృష్టించగలదు. ఈ పరీక్ష అణ్వస్త్రాల తరహాలో పేలుడు తీవ్రతను కలిగించినప్పటికీ తదనంతర రేడియేషన్ దుష్పరిణామాలు లేవని చెబుతున్నారు. ఈ బాంబు అధిక ఉష్ణోగ్రతతో అల్యూమినియం అలాయ్లు, రక్షణ పరికరాలను కరిగించి తీవ్రమైన విధ్వంసాన్ని సృష్టించగలదు. అణ్వస్త్రాల తరహాలో కాకుండా సాధారణ బాంబుల్లోనే అత్యధిక విధ్వంసం సృష్టించగల హైడ్రోజన్ బాంబును చైనా సక్సెస్ఫుల్గా ట్రయల్ నిర్వహించింది. ఈ బాంబులతో తీవ్రమైన విధ్వంసం జరగడమే కాదు, అల్యూమినియం అలాయ్ వంటి లోహాలు కరిగి రక్షణ పరికరాలు, సామాగ్రి దెబ్బతింటాయని చెబుతున్నారు.